అందరికీ నమస్తే. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. వరద సాయంగా రాష్ట్ర విపత్తు నిధికి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసిన కేంద్రం. నివేదికల అధ్యయనం తర్వాత అదనపు సాయం కేంద్ర హోంమంత్రి అమిత్ షా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పారు. ఇదంతా లోపల పేజీలో వార్తలు అనమాట. బ్రీఫ్గా చెప్పాలంటే మన విపత్తు ఏదైతే ఉందో మన రాష్ట్రంలో వరదల విపత్తు, ఆ విపత్తు కోసం సహాయ నిధికి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ విడుదల చేసిందంట కేంద్రం. నివేదికల అధ్యయనం ఏదైతే ఉంటుందో దాని తర్వాత ఇంకా మరికొంత అదనపు సాయం అందించే అవకాశం ఉంది, అందిస్తామని చెప్పి ఎక్స్లో నిన్న మంగళవారం రోజు కేంద్ర మంత్రి అమిత్ షా ట్వీట్ చేశాడనమాట. దాని గురించి చెప్పారు. మరొక హ్యాపీ న్యూస్ ఏంటంటే మన రాజధాని అమరావతి రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు సుముఖత. రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ. నవంబరు పదిహేను నాటికి ప్రక్రియ కొలిక్కి. ఆ వెంటనే అడ్వాన్స్గా సిఆర్డిఏకి మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు. రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెట్టనుంది. ప్రపంచ బ్యాంకు నుంచి పెద్ద ఎత్తున రుణ సమీకరణకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది. కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉండడంతో మరో నెల నెలన్నరలోనే ఆ ప్రక్రియ కొలిక్కి రాబోతుంది. రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలుపుతూ ప్రపంచ బ్యాంకు నుంచి కేంద్రానికి ఇటీవలే లేఖ అందింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడీబీ సంయుక్తంగా ఈ రుణం ఇస్తున్నాయి. మొత్తం పదిహేను వేల కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే సిఆర్డిఐకి అందనున్నాయి. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి, భూ సమీకరణలో భూములు ఇచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధి, పరిపాలనా నగరంలో శాసనసభ, హైకోర్టు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల టవర్ల నిర్మాణం వంటి పనులకు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని సిఆర్డిఏ తాజాగా అంచనా వేసింది. పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే వస్తుండటంతో దానికి అనుగుణంగా సిఆర్డిఏ నిర్మాణ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. వేగవంతం అవుతుందండి ఇక మన రాజధాని. కంపల్సరీ రాజధాని అయితే మంచి నగరంగా తీర్చిదిద్దబడుతుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ భీకర దాడి, ఏకబిగిన నూట ఎనభై క్షిపణుల క్షిపణుల ప్రయోగం. బా నూట ఎనభై క్షిపణులు అంటండి, ఒకేసారి ప్రయోగం చేశారంట ఇజ్రాయెల్పై. ఇజ్రాయెల్ దేశం పైన ఇరాన్ భీకరంగా దాడి చేస్తుందంట. వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు, ఏందో మరి.
కల్తీ నెయ్యిపై సిట్ దర్యాప్తు తాత్కాలిక నిలిపివేత, డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడి. కల్తీ నెయ్యి ఘటన ఘటనపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేసినట్లు డీజీపీ ద్వారకా తిరుమల తిరుమలరావు తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని, ఈ నెల మూడవ తేదీ వరకు దర్యాప్తు ఆపాలని సుప్రీంకోర్టు కౌన్సిల్ నుంచి తమకు సమాచారం అందిందని డీజీపీ పేర్కొన్నారు. రేపు మూడవ తారీఖు వరకు ఈ నిర్ణయం అయితే ఉంటుందండి. ఆ తర్వాత ఏం జరుగుతుంది, రేపు విచారణ తర్వాత ఏం జరుగుతుంది, ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఏం చెప్తుంది, దానిపైన ఆధారపడి ఉంటుందన్నమాట. పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యం, పింఛన్ల పంపిణీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల పడ పుచ్చకాయల మడ గ్రామంలో పింఛను అందించేందుకు తలారి గంగమ్మ ఇంటికి వెళ్లిన సీఎం చంద్రబాబుకు ఆత్మీయ స్వాగతం పలుకుతున్న కుటుంబ సభ్యులు. కాలినడకన తిరుమ తిరుమల చేరుకున్న పవన్ కళ్యాణ్ నేడు శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ప్రాయశ్చిత్త దీక్ష విరమణ. అలిపిరి కాలినడక మార్గంలో కొండపైకి వెళ్తున్న పవన్ కళ్యాణ్. అది రహదారుల మధ్యలో ఏ మత నిర్మాణము ఉండొద్దు, ప్రజా ప్రయోజనాలే సర్వోన్నతం. కట్టడాల కూల్చివేతపై దేశమంతటికీ మార్గదర్శకాలు సుప్రీంకోర్టు స్పష్టీకరణ. అన్నీ కూడా లోపల పేజీల్లో వార్తలండి. మెయిన్ అయితే రాజధాని అమరావతికి సంబంధించి వేశారు. తొలి రోజే తొంభై ఏడు పాయింట్ ఆరు ఐదు శాతం పింఛన్లు పంపిణీ. నిన్న ఒక్కరోజే తొంభై ఏడు శాతం మందికి ninety seven point six five percent పింఛన్లు అయితే కంప్లీట్ చేశారు. ఎఫ్ఎస్ఎల్కు పంపాలని ఆదేశించలేం, ఈ వ్యవహారంపై లోతైన విచారణ అవసరం. కుక్కల విద్యాసాగర్ అభ్యర్థనను తోసిపుచ్చిన హైకోర్టు. విచారణ ఈ నెల పదహారుకు వాయిదా. సినీ నటి కాదంబరి జత్వాని నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపేలా పోలీసులను ఆదేశించాలన్న కుక్కల విద్యాసాగర్ అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చింది. ఈ వ్యవహారంపై లోతైన విచారణ జరపాలని అభిప్రాయపడింది. పరికరాల్లోని డేటాను భద్రపరచాలని పోలీసులను ఆదేశిస్తూ ఇదే న్యాయస్థానం గతంలోనే ఉత్తర్వులు ఇచ్చిందని గుర్తు చేసింది. తదుపరి విచారణను ఈ నెల పద్దెనిమిది పదహారుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. ఇది పరిస్థితి. తప్పు ఒప్పుకోండి, మా తప్పులను మనం మన తప్పులను మనం ఒప్పుకోముంటే ఒప్పుకోవడం అంటే మకిల్ని వదిలించుకోవడమే. ఒప్పుకోలు అనేది చీపురు కట్ట లాంటిది. చీపురు ఎలాగైతే మట్టిని మకిలినంతా ఊడ్చేసి నేలను స్వచ్ఛంగా మరింత ప్రకాశవంతంగా చేస్తుందో తప్పు ఒప్పుకోవడము అంతే. తప్పు ఒప్పుకున్న తర్వాత నాకెప్పుడు మరింత బలవంతుడనయ్యా అనే భావనే కలుగుతుంది. మహాత్మా గాంధీ చెప్పారు. ఎందుకంటే ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారి మాట ఒకటి రాశారనమాట ఇక్కడ.
నేటి నుంచి పాఠశాలలకు సెలవులు. పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు బుధవారం నుంచి ఈ నెల పదమూడు వరకు సెలవులు ఇస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. తూర్పుగోదావరి జిల్లాలో సెప్టెంబర్ రెండున బడులకు సెలవు ప్రకటించినందున బుధవారం పాఠశాలలు నిర్వహించాలని ఆ జిల్లా విద్యాధికారి ఆదేశాలు జారీ చేశారు. వీరికి మూడు నుంచి సెలవులు ప్రారంభమవుతాయి. నూట పది రోజుల్లో పింఛన్ల కోసం పన్నెండు వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు సీఎం చంద్రబాబు వెల్లడి. అంటే ఎన్ని కోట్ల రూపాయలు అవుతుందో చూడండి పెన్షన్లకి. ఉచితంగా ఇంటర్ డూప్లికేట్ సర్టిఫికెట్లు వరదల్లో పోగొట్టుకున్న వారికి ఉచితంగా డూప్లికేట్ సర్టిఫికెట్లు అయితే ఇస్తున్నారంట. సాహిత్య అకాడమీ కార్యదర్శికి Prince of Publishing award. Okay. సమాచారం ఇవ్వని సూపరింటెండెంట్లకు జరిమానా. దేవాదాయ కమిషనరేట్లో నలుగురికి విధింపు. కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పునఃప్రారంభం. ఐదు నెలల్లో పూర్తి చేసా చేస్తాం హోంమంత్రి Vangalapudi Anitha. Smart Bazaar, Reliance smart Bazaar. భిన్నంగా చదువు, ఉన్నతంగా కొలువు. నిధులపై అథారిటీ. పునరావాసానికే ఐదు వేల ఐదు వందల కోట్లు, నిర్మాణ పనులకు పదిహేడు వందల కోట్ల రూపాయలు నిధులు అవసరమన్న పోలవరం అధికారులు. అంతెందుకని పోలవరం అథారిటీ ప్రశ్నలు. చర్చల తర్వాతే కేంద్ర జలశక్తికి ప్రతిపాదనలు. ఇది జరుగుతుంది అయితే ఇప్పుడు ప్రతిపాదనలు. ఒక్కరోజులోనే శ్రీవారి దర్శనం, సామాన్య భక్తులకు అత్యధిక ప్రాధాన్యం. బ్రహ్మోత్సవాల సమయంలో వీఐపీ సిఫార్సు దర్శనాలు రద్దు. ఈనాడు ఈటీవీతో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు. ఇది పరిస్థితి. రోజుకు రెండు సెషన్లలో టెట్. ఈ నెల మూడు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహణ. హాల్ టికెట్, గుర్తింపు కార్డు తప్పనిసరి. రోజుకు రెండు సెషన్లో టెట్ అయితే కంప్లీట్ చేస్తారంట. రజనీకాంత్కు సీఎం చంద్రబాబు ఫోన్లో పరామర్శ. ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్కు ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం ఫోన్ చేసి పరామర్శించారు. చెన్నై ఆసుపత్రిలో గుండె చికిత్స చేయించుకున్న నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. నా మిత్రుడు సూపర్ స్టార్ రజనీకాంత్ త్వరగా కోలుకోవాలి, ఆయన దీర్ఘాయుష్షుతో జీవించాలి అని ఎక్స్లో పోస్ట్ చేశారు. అది పరిస్థితి. రజనీకాంత్కి గుండె చికిత్స అయిందంట, దాని గురించి మనవాడు మాట్లాడాడు. నాబార్డు కొత్త సీజీఎంగా ఉదయ్ భాస్కర్, కేంద్ర జల సంఘం చైర్మన్గా రాజేష్ కుమార్ వర్మ. పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యం. జీతాలు పింఛన్లు ఒకటో తేదీకే ఇస్తున్నాం. మెగా డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా చర్యలు. దీపావళి నుంచి మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. జగన్ నిర్వాకంతో ఏటా లక్ష కోట్ల రూపాయల వడ్డీ కడుతున్నామని ఎద్దేవా. లక్ష కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నారంటండి.
రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇవ్వబోతున్నారు. పేదలకు మూడు పూట్ల భోజనం అన్నా క్యాంటీన్తో లభిస్తూ ఉంది. ఇంటికి వెళ్ళి మరీ వరాలు ఇస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది పరిస్థితి అయితే. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. రజనీకాంత్కు స్టెంట్ ఆపరేషన్ చేశారు, గుండె ఆపరేషను. దాని గురించి ఆల్రెడీ చెప్పాం. వారం వారం అప్పుల హారం అంట. మరి జగన్మోహన్ రెడ్డి అప్పులు తేకుండా సొంత డబ్బు ఖర్చు పెట్టాడు, మరి రాష్ట్రాన్ని నాశనం చేసి. ఈ అదవ మాటలు మీరు. మధ్యప్రాచ్యంలో యుద్ధబేరి, ఇజ్రాయెల్ ఇరాన్ భారీ దాడుల గురించి రాశారు. తప్ప తాగండిక, జాతిపిత జయంతి రోజున సర్కారు కానుక, తప్ప తాగండిక. ఊరూరా మద్యం దుకాణాలు, వాడవాడలా బార్లు. రాష్ట్రంలో ఇక బాబు బ్రాండ్ మద్యం దందా. దసరా నుంచి దోపిడీకి తలుపులు తెరిచిన సర్కారు పెద్దలు. ప్రైవేటు మద్యం దుకాణాల ముసుగులో దండుకునేందుకు స్కెచ్. ఇక్కడ బిల్లు ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ చెల్లింపులు ఉంటాయి. మన దానిలో గవర్నమెంట్ దుకాణాలే ఊళ్ళో ఒకటి ఏర్పాటు చేస్తాం, సిటీల్లో ఇంకొకటి ఏర్పాటు చేస్తాం అన్నట్లుగా చెప్పి మీ జే బ్రాండ్లకు ఇచ్చుకుంటూ ఎక్కువ పెంచేసి అది కూడా డబ్బులు ఇస్తేనే మద్యం తాగటం అనే పెట్టి దోచుకుంది ఎవరు? దోచుకుంది మీరు కదా. సిగ్గు లేదురా మీకు మాట్లాడటానికి. కిం కర్తవ్యం, సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలతో చంద్రబాబు అంతర్మథనం. ఈ వ్యవహారంలో బాబు చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలేనని భావన బలంగా ప్రజల్లోకి. నష్ట విచారణలో భాగంగా సుప్రీంకోర్టు తప్పుబట్టేలా పురంధేశ్వరి వ్యాఖ్యలు. గత ఐదేళ్లలో దేవాలయాల్లో జరిగిన ఘటనలపై దీక్ష చేస్తున్నామన్న డిప్యూటీ సీఎం పవన్. ఉందిలే ఆగండి, సుప్రీంకోర్టు ఏం చెప్పాల అలాగా. మీరు తప్పుడు రాతలు జనాల్లో ఇంకా ఏమీ చంద్రబాబు నాయుడిని తప్పేం పట్టలా. వాస్తవానికి అక్కడ జరిగింది కరెక్టే, దాని మీద విచారణ కూడా జరుగుతుంది. సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే మీరు దానికి సంబంధించినటువంటివన్నీ కూడా సమర్పించండి అన్నారు. రేపటి వరకు టైం ఉంది, రేపు ఏం జరుగుతుంది అనేది తెలియదు, కొంచెం వెయిట్ చేయండి. కుక్కలకు ఉన్న విశ్వాసం రైతులకు లేదు, అన్నదాతలపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు. కుక్కలకు ఉన్న విశ్వాసం కూడా రైతులకు లేదని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టీడీటీ టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దారుణ వ్యాఖ్యలు చేశారు. తాను వారి కోసం ఎంతో కష్టపడి పనిచేస్తుంటే వారు తనకు మద్దతుగా నిలబ నిలవట్లేదన్నారు. తనపై వచ్చిన లైంగిక ఆరోపణలపై విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ సోమవారం రాత్రి దీక్ష చేపట్టిన ఆయన మంగళవారం తిరువూరులో పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు.
ఇది పరిస్థితి, దాని గురించి జరుగుతూ ఉంది. పరిహారం పంపిణీ అస్తవ్యస్తం. బుడమేరు వరద బాధితులకు అందని సాయం అందుతుంది. పదమూడో తారీఖులోగా అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పారు, కంగారు పడొద్దు. తాగుడు మాన్పించాలి. కర్నూలు జిల్లాలో పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు. పది రోజుల్లో నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్. ఐవీఆర్ఎస్ ద్వారా ఉద్యోగుల పనితీరుపై త్వరలో సర్వే. పింఛన్ పాట్లంట. పింఛన్లు దాదాపుగా కంప్లీట్ చేశారు, పింఛన్ పాట్లు అని చెప్తున్నారు. స్టీల్ ప్లాంట్ వద్ద హైటెన్షన్. ఏదేదో రాస్తారండి తప్పుడు రాతలు, అంతకన్నా ఏముండదు వీళ్ళు రాసేది. సుప్రీంకోర్టులో వ్యాఖ్యల గురించి దాని మీద చంద్రబాబు నాయుడు గారు అంతర్మథనం చెందుతున్నారు అన్నట్లుగా వాళ్ళు ఫోటో వేసి ఒక కథనం. నర్సాపేటలో మహాత్మా గాంధీకి గుడి. ఓకే. సిట్ విచారణ నిలిపివేత. సుప్రీంకోర్టు విచారణ అనంతరం నిర్ణయం. డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడి. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు పటిష్ట భద్రత. తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ అంటూ అసత్య ఆరోపణలు చేసిన చంద్రబాబు ఆ ఆరోపణలపై విచారణ కోసం ఆయనే ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ విచారణ నిలిపి నిలిచిపోయింది. డీజీపీ ద్వారకా తిరుమలరావు తిరుమలలో మంగళవారం ప్రకటించారు. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ ఆరోపణలపై సిట్ దర్యాప్తును నిలిపివేస్తున్నామని, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండడం వల్ల ఆ దర్యాప్తును ఆపుతున్నామని తెలిపారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాటుపై పోలీస్, టీటీడీ, విజిలెన్స్ అధికారులతో తిరుమలరావు తిరుమలలో మంగళవారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇది యాక్చువల్గా తాత్కాలికంగా నిలిపివేశారు ఈ విచారణ అనేది. ఎందుకు అంటే సుప్రీంకోర్టు ఇంకా దాని మీద కరెక్ట్గా తీర్పు ఇవ్వాలి కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నారు. మధ్యప్రాచ్యంలో యుద్ధబేరి. సూపర్ స్టార్ రజనీకాంత్కు స్టెంట్ ఆపరేషను. తుపాకీ పేలి గోవిందా కాలికి గాయం. హిందీ నటుడు ఉన్నాడు కదండి గోవిందా. బాలీవుడ్ నటుడు గోవిందా అరవై సంవత్సరాలు, కాలికి బుల్లెట్ గాయమైంది. ముంబైలోని జుహూ ప్రాంతంలోని ఆయన నివాసంలో మంగళవారం ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్పోర్టుకు బయలుదేరుతుండగా ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో చేతిలో ఉన్న లైసెన్స్డ్ రివాల్వర్ అనుకోకుండా పేలిందని పోలీసులు తెలిపారు. అది పరిస్థితి. అయితే రండి తిని తరించండి. ఇవి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం.
కాలినడకన కొండకు పవన్, మోకాళ్ల పర్వతం వరకు వడివడిగా, అక్కడి నుంచి పవన్లో అలసట, వాహనంలో వెళ్లేందుకు ఏర్పాటు, మధ్య మధ్య విశ్రాంతితో నడుస్తూనే తిరుమలకు జనసేనాని, నేడు ప్రాయశ్చిత్త దీక్ష విరమణ. అది పరిస్థితి. సూపర్ సిక్స్ చేస్తాం, ప్రతి హామీ నెరవేర్చి తీరుతాం చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. ఇప్పటికే మెగా డిఎస్సి వేశాం, డిసెంబర్లో పరీక్షలు, వెంటనే భర్తీ, పింఛను నాలుగు వేల రూపాయలకు పెంచాం, దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు, నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెట్టాం, పేదల జీవితాల్లో వెలిగే నా సంకల్పం. ఇది రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్న జగన్ పాలనలో విధ్వంసం, ఐదేళ్లలో పది లక్షల కోట్ల రూపాయల అప్పు, దానికి వడ్డీయే లక్ష కోట్లవుతుంది, ఖజానాలో చిల్లిగవ్వ లేకుండా మొత్తం దోచుకెళ్లాడు. అందుకే ఎస్కోబార్ అంటున్నా. ఆయన హయాంలో ఉద్యోగులకు జీతాలు ఎప్పుడు ఇస్తారో తెలిసేది కాదు, ఇప్పుడు ఒకటో తేదీనే ఇస్తున్నాం. గోదావరి పెన్నా అనుసంధానంతో రాయలసీమ సస్యశ్యామలం. సీఎం గారు ఇవన్నీ కూడా నిన్న చెప్పినటువంటి మాటలు. అరవై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు పంపిణీ, తొలి రోజే తొంభై ఏడు పాయింట్ ఆరు ఏడు శాతం పూర్తి, ఐదు నెలల్లో పోలీసు నియామకాలు చేస్తాం, రాష్ట్రానికి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయల ఎన్డీఆర్ఎఫ్ నిధులు, మరో మూడు వేల కోట్లు అప్పు, రేపటి నుంచి దసరా సెలవులు. ఓకే. సిట్కు బ్రేక్, సుప్రీం ఆదేశాలు వచ్చేంత వరకు తాత్కాలికంగా దర్యాప్తు నిలిపివేత. ఇది కరెక్ట్, తాత్కాలికంగా నిలిపివేత. రోడ్లపై ఏది ఉన్నా తొలగించాల్సిందే. గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏది ఉన్నా తొలగించాల్సిందే. ప్రయా ప్రజా ప్రయోజనం, భద్రతే ముఖ్యం. ఇది పరిస్థితి. అయితే చట్టం మార్చి చుట్టేశారు. అడ్డగోలుగా అసైన్డ్ భూమి భూదోపిడీ, ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల ఎకరాల హాంఫట్. భూదోపిడీ గురించి వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందే చెప్పారండి. ఆంధ్రజ్యోతి చెప్పిందే నిజమైంది. చట్టపరంగా చట్ట సవరణ పేరిట నిజమైన అసైన్డ్ భూములు చుట్టేస్తున్నారన్న కథనాలు అక్షర సత్యాలని నిరూపితమయ్యాయి. ఎన్నికలకు ముందు కేవలం కొన్ని నెలల వ్యవధిలోనే ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాల భూములను వైసీపీ నేతలు, రి రియల్టర్లు చెరబట్టారు. కీలకమైన చట్ట సవరణ ద్వారా ఆయా భూములను దోచుకున్నారు. ఇదండి పరిస్థితి. చాలా దారుణంగా దోచుకున్నారు. అది నిజమే, వాస్తవం. ఇజ్రాయెల్ ఇరాన్ ఇరాన్ దాడి గురించి తండ్రులు కాదు కామ పిశాచులు. కూతుర్ని నిస్సహాయురాల్ని చేసి లైంగిక దాడి. నెల్లూరు జిల్లాలో రెండు ఘటనలు. కన్న కూతుర్ని నిస్సహాయురాల్ని చేసి ఆమెపై దారుణంగా లైంగిక దాడికి పాల్పడ్డారు ఓ తండ్రి. కన్ను మిన్ను గానక కన్న బిడ్డపై అకృత్యానికి పాల్పడి కటకటాల పాలయ్యాడు మరో తండ్రి. నిజంగా వీళ్ళు మనిషి జాతిలో చెడబుట్టాడండి. ఇప్పుడు కనీసం ఇంగిత జ్ఞానం, మన మైండ్ ఇవి ఉండదా? ఎవరు ఏంటి అనే కనీసం అంత కళ్ళు మూసుకుపోయి ఎడుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఉరితీయండి వాస్తవానికి. ఇవి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.